నమస్కారములు. ఈరోజు భారతదేశంలో వ్యవసాయం గురించి మాట్లాడబోతున్నాను నేను. నా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం వ్యవసాయం గురించి ఎక్కువగా మాట్లాడుతుంటాను. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ఆర్థిక ప్రగతిలో ప్రస్థానంలో వ్యవసాయ రంగం కీలక పాత్ర పోషిస్తుంది. పెరుగుతున్న జనాభాకు పెరుగుతున్న జనాభా ఆహారం కూడా కల్పిస్తుంది. తర్వాత పరిశ్రమలకు ముడి సరుకులు కూడా సహాయం చేయడం జరుగుతుంది. పరిశ్రమలకు ముడి సరుకులు పదార్థం అందజేస్తుంది. మన గ్రామీణ ప్రాంతాలలోని పేదరికాన్ని అణిచివేయడానికి కూడా పేదరికాన్ని తగ్గిస్తుంది. ఎగుమతుల్లో కీలక పాత్ర పోషిస్తున్న వాణిజ్య పంటల్లోని వ్యవసాయ రంగం చాలా ముఖ్యమైనది. కానీ వ్యవసాయ రంగాన్ని ఎక్కువగా అనేక సమస్యలు పట్టి పీడిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మన దేశంలో ఋతుపవనాలు ఎప్పుడు పడతావని తెలియదు, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పడతావో తెలియదు. ఋతుపవనాలు ఆలస్యము, ఉత్పాదకత తక్కువగా ఉంటాయి మరియు తగ్గుదలకు కారణమవుతున్నాయి. చిన్న కమతాల వారు ఎక్కువగా పెట్టుబడి పెట్టలేకపోతున్నారు. తక్కువగా పెట్టి ఉత్పత్తి తక్కువగా చేస్తున్నారు. మళ్ళీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలోని పండిన పంటకు సరిగా గిట్టుబాటు ధర లేకపోవటము మరియు గిట్టుబాటు ధర ఉండదు మరియు సరైన మార్కెట్ ఉండదు, సరైన అనుభవం ఉండదు. ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లోని వర్షపు నీరు ద్వారా సాగు చేయటం జరుగుతుంది. వర్షపు అంటే వేరుశనగ, కందులు ఎక్కువగా కందుల ద్వారానే చేయటం జరుగుతూ ఉంది. కానీ ఇండియా వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఎక్కువగా వ్యవసాయ రంగం ఆధారపడుతున్నటువంటి దేశం ఒక మన దేశం ఇండియా. మనకి ఆందోళనకరంగా కనిపిస్తున్నటువంటి వ్యవసాయ రంగం. ఆ వ్యవసాయ రంగంలో అనేక సమస్యలు ఉన్నాయి. అత్యధిక పెట్టుబడులు కూడా వ్యవసాయ రంగం నుంచే మేలు. ముఖ్యంగా వాతావరణం మనకి ఎక్కువగా అనుకూలించకపోవటం, సరైన పద్ధతిలో సరైన కాలంలో పంటలు వేయలేకపోవడం రైతులు.
ముఖ్యంగా రైతులకు మంచి ప్రోత్సాహాలకు అందించినట్లయితే మంచి మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ప్రస్తుత కాలంలోని రైతులకు ఎక్కువగా ఉష్ణోగ్రత వల్ల ఉత్పత్తి కూడా తగ్గుతున్నాయి. ఎక్కువగా ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో అయితే ఎక్కువ గోధుమలు కూడా గోధుమలు ఎక్కువగా పండిస్తున్నారు. ప్రస్తుత కాలంలో ఉత్తర భారతదేశంలో గోధుమలు ఎక్కువగా రోగులు పడుతున్నాయి, పట్టి పీడిస్తున్నాయి. ముఖ్యంగా రాను రాను ప్రస్తుత ఆధునిక కాలంలో, అంటే ప్రస్తుతం పూర్వకాలంలోనే ఎక్కువగా ఆర్జించే ఎగుమతుల్లో ఎక్కువగా వచ్చే ఆదాయము మనకి వ్యవసాయ రంగం నుంచి ఎక్కువగా ఆదాయం రావటం జరిగింది. కానీ ప్రస్తుత కాలంలోని వ్యవసాయ రంగం అనేది తగ్గించి ఎక్కువగా సేవా రంగానికి ఎక్కువగా వెళ్ళటం జరుగుతుంది. సేవా రంగానికి ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. ఇందుకే ఎక్కువగా రైతు అంటే ప్రస్తుత కాలంలో రైతులు ఎక్కువగా ఆధునిక పద్ధతికి ఎక్కువగా రైతులు ఎక్కువగా ఆధునిక పద్ధతికి గ్రామీణ ప్రాంతాలను ఎక్కువగా డెవలప్మెంట్ కాలేదు. ప్రభుత్వాలు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాలలోని అనేక సాంకేతిక పద్ధతులు తీసుకురావాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ముందు పంటలపైన ఎక్కువగా పట్టి పీడిస్తున్నటువంటి రోగాలకు ప్రభుత్వమే ఎక్కువగా పిలిపించి, మందుల షాపు వాళ్ళు పిలిపించి, వాళ్ళే రైతులు ఎక్కువగా వాళ్ళే వచ్చి ఏం రోగం పడింది ఏం లేదని పిలిచి వాళ్ళే మందులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని చేయలేక మేము చేయాలి ఎక్కువగా. అంటే ఏదైనా ఒక వ్యాధి పడినట్టయితే ప్రభుత్వమే దాన్ని సలహా తీసుకొని రైతుల దగ్గరికి వెళ్ళి ప్రభుత్వమే దాన్ని మందులు గిందులు కూడా ప్రభుత్వమే అనుసరించడం చేయాలి. ఆ విధంగా ఉండాలి రైతులు. అట్లయితే రైతులు కొంచెం పెట్టుబడి పెట్టి ఎక్కువగా కొంచెం ఉంటుంది. రైతులకు ఉన్న పండిన పంటకు సరైన పంట ఉన్నట్టు సరైన మార్కెట్లో విధానం కూడా ఉండాలి మనిషికి. మనం ఎక్కువగా అభివృద్ధి చెందిన దేశాలలో అయితే ఎక్కువగా చైనా కానీ, అమెరికా కానీ, బ్రిటన్ కానీ అటువంటి దేశాలలోనే ఎక్కువగా వ్యవసాయ రంగానికి ఫస్ట్ వ్యవసాయ రంగానికి ఎక్కువగా ఇస్తున్నారు. కానీ డెవలప్మెంట్ దేశం అది చెప్పాల్సిన అవసరం లేదు. అనేక ప్రభుత్వం చర్య తీసుకొని ఎక్కువగా ఉంటుంది.
భారత్ మాత్రం తన భారత్ మాత్రం ఎక్కువగా రూపాయి పెడితేనే ఖర్చు అవుతుంటుంటారు. ఆహార ధాన్యాల ఉత్పత్తిలో ఎక్కువగా ఏటా 2% నుంచి దాకా ఎక్కువగా చెబుతూనే ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశంలోని ఎక్కువగా ఆధునిక పద్ధతులను ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. అందువలన ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఆధునికీకరణ, సాంకేతికరణ, బయోటెక్నాలజీ గ్రామీణ ప్రాంతాలను విస్తీర్ణం చేసి అనేక పద్ధతులు అనుసరించాలి. అప్పుడే బాగా ఉంటాయి. ముఖ్యంగా ప్రస్తుత కాలంలోని రైతులు ఎక్కువగా వాణిజ్య పంటలపైన సాగు చేయాలి. ఏమంటే కొంతమంది రైతులు పండ్లు వేస్తుంటారు. మరియు పంటలు మరియు టమోటాలు కానీ వంకాయలు కానీ ఎక్కువగా వాళ్ళ పైన ఎక్కువగా రేట్లు ఉంటాయో తెలియదో కానీ మనం ఏం చేసుకోవాలంటే ఎక్కువగా వాణిజ్య పంటలపైన ఎక్కువ ఫోకస్ పెట్టాలి రైతులు. వాణిజ్య పంటలు ఏమంటే వస్తాయంటే వాణిజ్య పంటలు జొన్న, రాగులు, మొక్కజొన్న, కూరగాయలు, ఆకుకూరలు అటువంటి ప్రత్యేకమైన శ్రద్ధతో పరిశోధనలు వేగవంతం చేయాలి. వ్యవసాయ రంగంలో ఎక్కువగా పెట్టుబడులు పెట్టాలి. వ్యవసాయ రంగం పైన ప్రత్యేకమైన కోర్సులు పెట్టాలి. ముఖ్యంగా ఇప్పుడు విద్య కానీ ఇప్పుడు పాడి పరిశ్రమ, ఉద్యానవన రంగాలు బలోపేతం, సాగుకు సహకారంతో డిజిటల్ అగ్రికల్చర్ మిషన్లు పచ్చజెండా ప్రభుత్వం ఊపాలి. సమస్యలు పెట్టాలి. ఎక్కువగా వాణిజ్య పంటలు సాగు రైతులు ఏ విధంగా అంటే ఇప్పుడు రైతులు అత్యధిక ఆదాయం రైతులకు అత్యధిక ఆదాయం లభించే వాణిజ్య వ్యవసాయంలో దృష్టిని సాగించాలి. ప్రపంచంలోని సేంద్రియ వ్యవసాయం పైన ఎక్కువగా దృష్టి సాగాలి. ఉత్పత్తులకు భారీ డిమాండ్ ఉంటుంది. ప్రస్తుతం వాణిజ్య పంట ప్రపంచంలో సేంద్రియ వ్యవసాయం ఉత్పత్తులకు భారీ డిమాండ్ నెలకొనింది. ప్రత్యేక ఎగుమతులు ఉంటుంది. వ్యవసాయ ఉత్పత్తులు, పురుగు మందులు, ఎటువంటి అవశేషాలు లేని వ్యవసాయ ఉత్పత్తులు రూపొందించే దిశగా ఆధునిక సాంకేతిక పద్ధతులు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. చూడండి, రైతులు మేలు జరుగుతుంది. సుగంధ ద్రవ్యాలు, మామిడి. చూడండి, రైతులకు ఎక్కువగా సుగంధ ద్రవ్యాలు, మామిడి, అరటి, మృత్యువు ఉత్పత్తులు ప్రత్యేక ఎగుమతి వస్తాయి.
సరదాగా చెప్పు, సరదాగా చెప్పు. ఎక్కువగా మనము ఇప్పుడు చెప్పినట్లయితే రైతులు ఎక్కువగా మామిడి, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, మేము ఏమైనా తప్పు మాట్లాడి ఉంటే ఏమైనా కామెంట్ చేయండి. అట్లా మేము అనుకోను, నేను సాధారణ రైతునే, అట్లేం లేదు, ఏమైనా పెట్టండి, అట్లేం లేదు. నేను ఏమైనా మాట్లాడుంటే సారీ. సౌండ్ మీరు కామెంట్లు పెడుతున్నారు కదా, కొంచెం బాధ అయింది, ఏమనుకోవద్దండి. ఏమైనా నా నుంచి ఏమైనా తప్పు ఉంటే, ఏమంటే రైతును కాబట్టి కొంచెం ఎక్కువగా దేశం అభివృద్ధి చెందాలంటే ఎక్కువగా మనము వ్యవసాయ రంగం పైన ఎక్కువగా ఆధారపడి ఉంటాము. అందుకే నేను ఈరోజు వ్యవసాయ రంగం నుంచి ఎక్కువగా మాట్లాడదలుచుకున్నాను. ఏమైనా పెట్టండి మెసేజ్, నేనేం అనుకోను, నేను సాధారణ వ్యక్తినే. పెట్టండి ఫ్రెండ్స్, దానికి ఏం కాదు. ఏమో నాకు చేయాలి అనిపించింది, రైతుల కోసం చేశాను ఫ్రెండ్. అట్లే నేనేం ఏమనుకోను ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మనము పండిస్తున్నాం సరైన పంట, సరైన పంట పండిస్తే సరైన మార్కెట్ లేదు దానికి. దానికి ఈ విధంగా మార్కెట్ చేయాలనుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా ఏమనుకోండి, మనం అనుకున్న సాధ్యాన్ని మేము ఈరోజు వ్యవసాయ రంగం గురించి మాట్లాడాలనుకుని మాట్లాడదు. ఎవరన్నా ఏమన్నా అనుకోని, అట్లా మేము అనుకోని. నేను ఇంకొంచెం ఉంది అంటే ఒక 15 నిమిషాలు, ఒక 20 నిమిషాలు మాట్లాడతాను, అంతే, ఎక్కువగా ఉండను ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్ మామూలుగా వస్తుంటాయి, నేను బాధపడను నేను. అంటే సుగంధ ద్రవ్యాలు, మామిడి. చాలా బాధ అయింది ఫ్రెండ్స్ అలాంటి కామెంట్స్ పెడితే. నాకు మొదటిగా ఈ కామెంట్ రావడం జరిగింది, అందుకే. హాయ్ ఫ్రెండ్స్, ఇంకొకటి ఇది అయిపోయింది. వ్యవసాయ రంగం ఏమంటే రైతులు ఒక షార్ట్ కట్ ఒక 2 నిమిషాలు మాట్లాడారు. రైతు ఈరోజు రైతు పంట పండిస్తున్నాడు, కానీ సరైన గిట్టుబాటు ధర లేదు, సరైన మార్కెట్ లేదు ఫ్రెండ్స్. రైతులకు నేను ముఖ్యంగా రైతులు ఇట్లా బ్యాడ్ కామెంట్ అయితే ఎవరు పెట్టరు, కానీ కామెంట్ పెట్టాడు ఏం నేనేం అనుకోను, కొంచెం బాధ అనిపిస్తూ ఉంది. చూడండి, సరే రైతు పండించిన పంటకు సరైన మార్కెట్ లేదు, సరైన మార్కెట్ లేదు. అందుకే ప్రభుత్వాలు దీన్ని చొరవ తీసుకొని రైతులకు మంచి చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఈరోజు చూడండి, వ్యవసాయ రంగం అభివృద్ధి చెందినట్లయితే కొంతమందికి ఉపాధి కూడా వ్యవసాయ రంగం గురించి కొంతమందికి ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతుంటాయి. ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దానికి ముడి సరుకు అంటే వ్యవసాయ రంగం నుంచి ముడి సరుకు వచ్చినట్లయితే పరిశ్రమలకు కూడా ఎక్కువగా ముడి సరుకు లభించడం జరుగుతుంది. పరిశ్రమలో ముడి సరుకు పోతే పరిశ్రమల నుంచి మనకు ఎక్కువగా ఉపాధి అవకాశాలు లభిస్తాయి. పరిశ్రమ రంగంలో చేసినటువంటి ఉత్పత్తులు ఎక్కువగా మనకు సేవా రంగానికి ఎక్కువ రావడం జరుగుతుంది. ఇంకోటి ఎక్స్పైరీ డేట్ అంటే మనం కొన్ని వస్తువులు తీసుకుంటుంటాం. దాంట్లో చూడండి, సూపర్ మార్కెట్కి వెళ్తుంటాం మనం. సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్యాకెట్లు ఉంటాయి. అవి డేట్ వేసి ఉండరు, ఏమో వేసి ఉండరు, డేట్ వేసి ఉండరు, ఏమి వేసి ఉండరు. తీసుకుంటాము, వేసుకుంటాము, వస్తాము, తింటాము, పనుకుంటాము, అంతే. సూపర్ అంటే దాన్ని ఎక్స్పైరీ డేట్ అనేది మనం గమనించము. కూరగాయలు అంతే, కూరగాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు సూపర్ మార్కెట్లో వెళ్తాము, వాడు ఎప్పుడు పెట్టింటాడు, ఫ్రిడ్జ్లో పెట్టింటాడు కూరగాయలు ఎక్కువగా. మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లోనే 24 గంటల సేపు ఫ్రిడ్జ్లోనే ఉన్న కూరగాయలే మేము తింటుంటాం, ఫ్రెష్గా తినము. ఎక్కువైంది ఏం చేస్తాము, పాడైపోతామని కొంచెము ఫ్రిడ్జ్లోనే పెడుతూనే ఉంటాము.
మందులకు ఇప్పుడు మందులకు పోతున్నాం. ఎక్స్పైరీ డేట్ గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఎక్స్పైరీ అంటే అయిందా లేదా. ఇప్పుడు ఒక మందు షాపుకి వెళ్తుంటాం మందులు తీసుకునేటప్పుడు దానిపైన డేట్ ఉందా లేదా అని చూసుకుని కొంటాం. డేట్ ఉందా లేదా చూసుకుని కొంటాం. కానీ అయితే కలియుగం ఏం చేసినట్లయితే కలియుగం అంతా ఏం చేసేకి అయ్యలేదు. ఎక్కువగా టెక్నాలజీ అంతే. మొదటిగా మనము బట్టలు చేతుల ద్వారా పిండేసాము. ఇప్పుడు వస్తూ వస్తూ వాషింగ్ మిషన్ వచ్చింది అంతే. వాషింగ్ మిషన్ ఏమి తొందరగా పని అయిపోవాల, పని లేదు అట్లనే ఉంటుంటాము. వాషింగ్ మిషన్ పోతే మళ్ళీ ఎక్కువగా రావటం జరుగుతుంది. బాధ.